విజయవాడలో వరద బీభత్సానికి కార్లు పెద్ద సంఖ్యలో దెబ్బతిన్నాయి. కృష్ణమ్మ మహోగ్ర రూపం, బుడమేరులో ఊహించని వరదకు ఇంటి సెల్లార్లలోనే కాకుండా రోడ్డు పక్క పార్క్ చేసిన కార్లు సైతం తలకిందులయ్యాయి. వరద తగ్గుముఖం పట్టడంతో దెబ్బతిన్న కార్లను షోరూంల వద్దకు తీసుకొచ్చి సర్వీసింగ్ చేయించేందుకు యజమానులు నానాయాతన పడుతున్నారు. ఒక్కో కారుకు కనిష్టంగా 70,000 నుంచి లక్ష రూపాయలకు పైగా ఖర్చవుతుందని అంచనా వేస్తున్నారు. 12 లక్షల రూపాయల నుంచి కోటి రూపాయల వరకు కొనుగోలు చేసిన కార్లలో కొన్నింటికి కనీస రీసేల్ ధర కూడా వచ్చేలా లేదని బాధితులు గగ్గోలు పెడుతున్నారు.
విజయవాడలోని వరద ప్రభావ ప్రాంతాల్లో ఎటు చూసినా వాహనాలు రోడ్లపై చెల్లాచెదురయ్యాయి. నీటి ప్రవాహానికి పార్కింగ్ చేసిన వాహనాలు సైతం కొట్టుకుపోయాయి. మరికొన్ని కాల్వల్లో బోర్లా పడ్డాయి. ఇంకొన్ని తలకిందులై నీట మునిగిపోయాయి. నీటి ఉధృతి తగ్గి సాధారణ పరిస్థితులు నెలకొంటున్న తరుణంలో వాహనదారులు కార్లను షోరూంలకు పంపుతున్నారు. పాత కొత్త అనే తేడా లేకుండా వేలాది కార్లు తీవ్రంగా దెబ్బతిన్నాయి. మరమ్మతులకు సైతం భారీగా ఖర్చవుతుందని వాహనదారులు ఆందోళన చెందుతున్నారు. విజయవాడ చుట్టుపక్కల శివారు ప్రాంతాల్లో టాటా, హుందాయ్ ఇతర కార్ల కంపెనీల గోడౌన్లు ఉన్నాయి. మిగిలిన చోట్ల ఉన్న కార్ల షోరూంలలో వరద నీరు చేరింది. సింగ్నగర్, గొల్లపూడి, భవానీపురం ప్రాంతాల్లో వేల సంఖ్యలో కార్లు నీటిలో మునిగాయి. కార్లు నష్టాన్ని అంచనా వేయలేని రీతిలో ఉన్నాయి.
భవానీపురం నుంచి, చిట్టినగర్ నుంచి ఇటు కానూరు, ఇటు మన సింగ్నగర్ గవర్నమెంట్ ప్రెస్ దగ్గర నుంచి ఒక 10 బళ్ళు దాకా వచ్చాం సార్. పూర్తిగా మునిగిపోయింది సార్, నీళ్ళలో మూర్తి పూర్తిగా మునిగిపోయి కదలలేని పరిస్థితి. ఇంకా ఉన్నాయి సార్, లాక్కొచ్చాయి చాలా. ఎమర్జెన్సీ క్లచ్ పోయి ఏదో వైర్లు కట్ అయ్యి టైర్ పంచర్ అయ్యి అటువంటివి తెచ్చాం, కానీ ఇట్లా మునిగిపోయిన మటుకు ఇప్పటివరకు తీసుకురాలేదు సార్.
సుమారుగా ఇప్పటివరకు 40 పైగా కార్లు అయితే మేము రికవరీ చేయగలిగాము. ఇంకా అది మొత్తం ఇంకా 4 డేస్ 5 డేస్లో మాత్రం ఇంకా వెహికల్స్ రావడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. సో అలాగే కస్టమర్లకు కూడా మేము పూర్తిగా సహకరించి ఈ ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ అనేవి క్లెయిమ్ చేస్తున్నాము. సో నష్టం అనేది కొన్ని కార్లు టైర్ల వరకు మునిగి ఉంటాయి, కొన్ని కార్లు ఫుల్గా మునిగిపోయి ఉంటాయి. సో టైర్ల వరకు మునిగిన కార్లు కొన్ని నష్టం తక్కువ ఉంటుంది. సో 50-70 వేలలో అయిపోతుంది. అది పూర్తిగా మునిగిన కార్లు ఏంటంటే పూర్తిగా చేయాల్సి ఉంటుంది. ఒక కారుకి సుమారుగా 1.5 లక్షల నుంచి 2 లక్షల దాకా అవుతుంది ఒక సుమారుగా ఒక కారుకి. సో అది పాలసీని బట్టి మనం డిసైడ్ చేయాల్సి ఉంటుంది.
వరద ఉధృతి తగ్గిన కాలనీల నుంచి వివిధ కంపెనీలకు చెందిన కార్లను ట్రక్లపై గొలుసులతో కట్టి ఏదో విధంగా సర్వీస్ సెంటర్లకు తీసుకొస్తున్నారు. పలు ప్రాంతాల్లో నీరు ఉన్నందున ఇంకా కొన్ని కార్లు వరదలోనే నానుతున్నాయి. సర్వీస్ కోసం వచ్చిన కార్లకు లక్షల్లో ఖర్చయ్యే అవకాశం ఉందని, వరదల్లో తడిసినా నడుస్తున్న కార్లు కూడా సర్వీస్ చేయించుకుంటే దూర ప్రయాణాలతో ఇబ్బందులు తలెత్తవని సలహా ఇస్తున్నారు. అలాగే కార్లకు జరిగిన నష్టాన్ని 3 విభాగాలుగా విభజించి ఇన్సూరెన్స్ లేని వాహనాలకు కూడా తమ వంతు కర్తవ్యంగా ఆర్థిక భారం కాకుండా చేస్తామని కంపెనీల మేనేజర్లు చెబుతున్నారు.
కస్టమర్స్ కూడా కంగారు పడుతున్నారు. ఎవరికి వాళ్ళు తొందరగా బళ్ళు వాటర్ తొందరగా రిసైడ్ అయితే బళ్ళు తీసుకొచ్చి వర్క్షాప్లో పెడదామని. వెహికల్ మాత్రం వాటర్లో లెవెల్లో మాత్రం మునిగితే, బానెట్ దాటి మునిగితే మాత్రం దయచేసి బండి మాత్రం స్టార్ట్ చేయొద్దండి. అది ఏ బండి అయినా అవ్వచ్చు. స్టార్ట్ చేస్తే మాత్రం ఇంజిన్ మొత్తం పాడైపోతుందండి. ఇక మునిగిపోయిన వెహికల్స్ అంటారా, టోవింగ్ చేసి వర్క్షాప్ తీసుకొస్తే మేము తగు జాగ్రత్తలు తీసుకొని దానికి అది ఏం చేయాలో ఏంటో, అది ఇన్సూరెన్స్లో కవర్ అవుతుందా, లేని పక్షాన అది మామూలుగా జనరల్గా క్లీన్ చేసుకుంటే అవుతుందా ఏంటన్నది మా మాస్టర్ టెక్నీషియన్స్, టెక్నికల్ లీడర్స్ అందరూ దాన్ని వెరిఫై చేసుకొని వెహికల్స్ని మీకు మేము చెప్పడం జరుగుతుంది.
దీనిలో మారుతి కంపెనీ వాళ్ళు ఏం చేశారంటే 3 కేటగిరీస్గా దాన్ని మనం చేసాం. ఏ కేటగిరీ అంటే చిన్నగా కొద్దిగా తడిసినవి, బి కేటగిరీ ఏమో మీడియము, సి కేటగిరీ వచ్చేసి మొత్తం టోటల్ లాస్ అంటే బాగా మొత్తం నిండా మునిగిపోయిన వెహికల్స్ని సి కేటగిరీ కింద చేశాము. అలాగే ఇన్సూరెన్స్ లేని వాటికి ఇప్పుడు పెద్ద సమస్య. సో ఆ గవర్నమెంట్ హెల్ప్ చేసిన దాంట్లో వాళ్ళు ఏమన్నా హెల్ప్ చేయగలిగితే మనం కూడా కొంత ఏదన్నా కొంత మేరకు కన్సెషన్ చేసి మనం ఆ ఇన్సూరెన్స్ లేని వాటికి మనం చేయడానికి అవకాశం ఉంది. డెఫినెట్గా మేము మా శాయశక్తుల కస్టమర్స్ మంచి సర్వీస్ ఇవ్వడానికి పేరుంది మిత్రాకి.
కార్లకు మరమ్మతుల కోసం భారీగా ఖర్చు కావస్తుండటంతో ఏదో ఓ ధరకు విక్రయించి కొత్త వాటిని చూసుకోవడమే మేలనే అభిప్రాయంతో కొందరు యజమానులు ఉన్నారు.